వెల్కమ్ టు టీవీ న్యూస్ మాచి మండలం నాగార్జున సాగర్ ఏపీఆర్జేసి ప్రిన్సిపల్ సరోజిని అతుత్సాహం ఎక్కువైందని పలువురు చర్చించుకుంటున్నారు ఏపీఆర్ఈఐస్ కార్యదర్శి ఉత్తర్వీలు బేకార్ చేసిందని పలువురు చర్చించుకుంటున్నారు సాగర్ ఏపీఆర్జేసిలో అతిథి అధ్యాపకులను నియమించుకునేందుకు ఆ శాఖ కార్యదర్శి గత నెల జూన్ రెండవ తేదీన ఉత్తర్వులు జారీ చేశారు అయితే ఏపీఆర్జేసి కళాశాల ప్రిన్సిపల్ సరోజీ కార్యదర్శి ఆదేశాలను సంబంధం లేకుండా ఉయో తేదీన ప్రశ్న విడుదల చేయడం శోచనీయం విజయపురి సౌత్ జూలై రెండు మార్చల మండలం నాగార్జున సాగర్ ఏపీఆర్జేసి ప్రిన్సిపల్ సరోజిని అత్యుత్సాహం ఎక్కువైందని పలువురు చర్చించుకుంటున్నారు ఏపీఆర్ఈఐఎస్ కార్యదర్శి ఉత్తర్వులను బేఖాతారు చేసిందని పలువురు చర్చించుకుంటున్నారు ఇక విషయంలోకి వెళ్తే సాగర్ ఏపీఆర్జేసీలో అతిథి అధ్యాపకులను నియమించుకునేందుకు ఆ శాఖ కార్యదర్శి గత నెల రెండవ తేదీన ఉత్తర్వులు జారీ చేశారు అయితే స్థానిక కళాశాల ప్రిన్సిపల్ సరోజిని కార్యదర్శి ఆదేశాలతో సంబంధం లేకుండా మే ముప్పైవ తేదీన ప్రెస్ నోట్ విడుదల చేయడం శోచనీయం అయితే కార్యదర్శి ఉత్తరాలతో సంబంధం లేకుండా ముందస్తు ప్రెస్ నోటు విడుదల చేయడంపై పలువురు పెదవి విరుస్తున్నారు ఇంటర్ పరీక్షల్లో మాస్ కాఫీన్కు సహకరించకుండా పారదర్శకంగా విధులు నిర్వహించిన కొంతమంది అధ్యాపకులను సదరు ప్రిన్సిపల్ తొలగించిన సంగతి పలువురికి తెలిసింది కాగా వారిని వ్యక్తిగత ఉద్దేశంతోనే తొలగించిందని పలువురు బహిర్గతంగానే చర్చించుకుంటున్నారు ఈ క్రమంలో సదరు ప్రిన్సిపల్ ఆ శాఖ కార్యదర్శి నుంచి ఉత్తర్వులు రాకముందే హడావుడిగా ముందస్తు ప్రెస్ నోటు విడుదల చేయడం తొలగించిన అతిథి అధ్యాపకులను ఆందోళనకు గురి చేయడంపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయని పలు పలువురు ఆరోపిస్తున్నారు అలాగే తొలగించిన అతిథి అధ్యాపకులకు కనీస సమాచారం కూడా ఇవ్వకపోవడంపై పలు అనుమానాలకు దారితీస్తుందని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు తక్షణమే కార్యదర్శి ఈ విషయంపై సమగ్ర దర్యాప్తు జరిపి ప్రిన్సిపల్పై చర్యలు తీసుకోవాలని తమకు న్యాయం చేయాలని వారు కోరుతున్నారు గురు పూర్ణిమ సందర్భంగా మాచల పట్టణంలోని ఇరవై మూడవ వార్డు పాత వడ్డరపాలెంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి గుడి సమీపాన దేవధర్మ ధ్వజస్తంభం ప్రతిష్ఠ మహోత్సవం జూలై పదవ తేదీన ఉదయం ఎనిమిది గంటల పదహారు నిమిషాలకు గురు పూర్ణిమ రోజున నిర్వహించడం జరుగుతుంది కావున భక్తులు భారీగా తరలి వచ్చి దేవధర్మ ధ్వజస్తంభం దర్శించుకోవాల్సిందిగా కమిటీ సభ్యులు మరియు ఉప్పుతోళ్ల బ్రదర్స్ కొట్టు శ్రీను ప్రజాసేవకులు కోరుతున్నారు ధ్వజస్తంభ ప్రతిష్ట అనంతరం మధ్యాహ్నం పన్నెండు గంటలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించనున్నారు స్వామివారి అన్న ప్రసాదాన్ని స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కావలసిందిగా మనవి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం అదేవిధంగా ఈ యొక్క ధ్వజాస్తంభ ప్రతిష్టకు మహా అన్నదాన ప్రసాదమునకు దాతలు వస్తువు రూపంలో కానీ ధన రూపంలో కానీ ఆర్థిక రూపంలో కానీ ఎవరన్నా ఇవ్వవలసినటువంటి వారు సంప్రదించవలసిన ఫోన్ నంబర్ ఎయిట్ ఫోర్ త్రిబుల్ నైన్ ఫోర్ నైన్ సెవెన్ సిక్స్ ఎయిట్ ఓం నమో వెంకటేశాయ శివమారుతి హాస్పిటల్ బస్టాండ్ లోని వెంకటేశ్వర స్వామి గుడి వెనుక బజార్ మాచర్ల డాక్టర్ పాత గీతాంజలి గారు ఎంబీబీ పీడియాట్రిక్స్ పల్స్ పిల్లల వైద్య నిపుణులు అందించు వైద్య సేవలు జ్వరం ఆయాసం విరోచనాలు పచ్చకామెర్లు పిట్స్ పుట్టుకతో వచ్చే వ్యాధులకు అత్యాధునిక చికిత్సలు రక్త సంబంధిత వ్యాధులు ప్రత్యేక సేవలు నెబులైజర్ అడ్వాన్స్ ఫోటోథెరపీ రేడియంట్ ఫార్మర్స్ థెరపీ ట్వంటీ ఫోర్ బై సెవెన్ ల్యాబ్ ఫార్మసీ ఎమర్జెన్సీ కేసులు చూడబడును డాక్టర్ రవితేజ రామశక్తి ఎంబీబీఎస్ ఎంఎస్ జనరల్ సర్జన్ ఎంసీహెచ్ ఇవాలజీ కన్సల్టెంట్ యూరాలజిస్ట్ అండ్ ఎండ్రాలజిస్ట్ కిడ్నీలో రాళ్లు పోస్టల్ గ్రంథి సమస్యలు అంగము మరియు బీజములలో సమస్యలు మగవారి సంతానలేమి సమస్యలు పీనల్ ఇంప్లాంట్స్ టెస్సా మైక్రోటెస్ట్ ఎండోస్కోపీ అండ్ లేజర్స్ ప్రతి నెల రెండు నాలుగవ బుధవారాలలో చూడబడును వివరాలకు సంప్రదించండి ఉప్పల హనుమాన్ సాయి

డాక్టర్ సతీష్ డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఏళ్ళు అనుభవం కలిగిన గైనకాలజీస్ జనరల్ మెడిసిన్ జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును ఆర్థోపెడిక్స్ పాలిట్రామా ఓబిఎస్ అండ్ గైనకాలజీ పీడియాట్రిక్స్ పాతాలజీ సిటీ స్కాన్ ఎక్స్ రే ల్యాబ్లతో పాటు అంబులెన్స్ ఫార్మసీ సౌకర్యం కలదు మేనేజ్మెంట్ డాక్టర్ గోనుగుంట శ్రీకాంత్ నాప్తియాలజిస్ట్ డాక్టర్ డాక్టర్ గోనుగుంట సాయి సుష్మా ఎంబీబీఎస్ గైనకాలజిస్ట్